ఎలా ఉందండి జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఎందుకంటారు?
ఎందుకంటే మొత్తం ఆయన ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు పరుస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి లేడీస్ కూడా అందరూ కూడా ఆయనకి వేయాలంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఆ కులం ఈ కులం కాకుండా జగన్ గారే రావాలనుకుంటున్నారు.
హ్మ్.
అదే కారుమూరి నాగేశ్వరరావు చాలా బాగుంది.
మంత్రి కారుమూరి నాగేశ్వర గారి పరిపాలన ఎలా ఉంది? హ్మ్.
ఆయన ప్రతి అనుకున్న పని ఏ పనైనా నెక్కస్గా చేసే మనిషి ఆయన, ఇంకెవరు చేయలేడు అలాగా ఆయన చేసాడు.
హ్మ్. అభివృద్ధి పరంగా ఎలా ఉందండి ఆయన?
అభివృద్ధి కూడా నెంబర్ వన్గా చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
అది Bumper majority.
ఈసారి ఎమ్మెల్యే గెలుస్తారంటారు ఆయన? Jagan గారి పరిపాలన ఎలా ఉంది?
నెంబర్ వన్గా ఉంది.
ఎందుకంటారు?
ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాలు అన్నీ కూడా బాగా చేస్తున్నారు. అంతా కూడా చాలా నెంబర్ వన్గా ఉంది జగన్ గారి పరిపాలన.
హ్మ్. హ్మ్. మంత్రి కారుమూరి నాగేశ్వర గారి పరిపాలన ఎలా ఉందండి?
అంతకన్నా బాగుంది.
హ్మ్.
నెంబర్ వన్ కారుమూరి నాగేశ్వరరావు గారు అందరికీ అందుబాటులో ఉంటున్నారు.
హ్మ్.
ఎవరు పిలిచినా ఎవరు వెళ్ళినా పిలిచినా పిలిచే వచ్చే వ్యక్తి నెంబర్ వన్ కారుమూరి నాగేశ్వరరావు గారు.
హ్మ్. మరి అభివృద్ధి ఏం లేదని కొంతమంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అభివృద్ధి అంటే ఎందు ఎందుకు లేదండి, అభివృద్ధి ఉంది. అభివృద్ధి లేదు ఎందుకు లేదు? వాళ్ళు ఏదో ప్రతిపక్షం అలా వాగుతూ ఉంటారు అభివృద్ధి లేదని.
హ్మ్.
అభివృద్ధి ఎందుకు లేదండి? అభివృద్ధి ఉంది, సంక్షేమ పథకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏదో మాట్లాడతారు అంతే అండి.
హ్మ్. ఈసారి మరి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గెలుస్తారంటారు తణుకు నియోజకవర్గంలో?
గన్ సూట్ అండి, దాంట్లో సమస్య లేదండి. కారుమూరి నాగేశ్వరరావు గారు తణుకు ఎమ్మెల్యేగా నెగ్గుతారు, జగన్ గారు సీఎంగా అవుతుంది, దాంట్లో డౌట్ నో డౌట్.
హ్మ్. ఓకే. జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారి పరిపాలన చాలా బాగుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరూ లబ్ధి పొందారు, ప్రతి ఒక్కరు వేస్తారు, దాంట్లో గ్యారంటీ ఏమి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. మంత్రి కారుమూరి నాగేశ్వర గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగుంది.
హ్మ్.
ఇక కారుమూరి నాగేశ్వర గారి పరిపాలన, జగన్ గారి పరిపాలన, ఆయన పరిపాలన ఒకటే కదా.
హ్మ్.
ఆయన చెప్పేదే జగన్ గారు చెప్పేదే కదా, దాంట్లో ఏం డౌట్ ఏముంది?
హ్మ్. హ్మ్. అంటే అభివృద్ధి ఏమి రోడ్లు ఏమి వేయలేదు ఇక్కడ తణుకు నియోజకవర్గంలో అని చెప్తా అంటారు.
అవన్నీ ఆ మాటలు తప్పు.
హ్మ్.
అభివృద్ధి అంటే ఇంకేంటి?
హ్మ్.
అభివృద్ధి అంటే అందరూ చేసిందే కదా. ఇప్పుడు జగన్ గారు, ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏదో చెప్తారు మాకు బాగోలేదని, అంతే తప్ప కానీ మన పరిపాలన మనం నచ్చిందా లేదా?
హ్మ్.
ప్రతి కుటుంబంలో లబ్ధి పొందారు, ప్రతి పథకాలు, అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ, ప్రతిదీ ప్రతి ఇంటికి వచ్చిందా లేదా అది గమనించండి.
ఇప్పుడు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి గురించి ప్రజల స్పందన ఎలా ఉంది ఏమంటున్నారండి ప్రజలు?
నా మంత్రి కారుమూరి గారు గ్యారంటీగా నగ్గుతారు.
హ్మ్.
ఎవరో ఏదో చెప్తారు వాళ్ళకి అపోజిషన్ వాళ్ళు, గ్యారంటీగా నగ్గుతారు.
హ్మ్.
దాంట్లో
మరి ఇప్పుడు పొ- పొత్తు పొత్తుతో వస్తున్నారండి మూడు పార్టీలు.
అవన్నీ అవన్నీ ఎందుకు ఎదురు?
మరి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎదుర్కోగలరంటారు, ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
ఇప్పుడు మన ఓటింగ్ మనకుంది ప్రజలు ఇప్పుడు పనిచేసి ఇప్పుడు ఇప్పుడు ఒక కుటుంబం ఉందండి, ఒక చదువుకునేవాడు ఉన్నాడు, అలాగని ఒక పింఛని ఉంది, డ్వాక్రా ఉంది, అవి చూసి వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు ఆ మన పథకాలు బట్టి వేస్తారు.
హ్మ్. ఆ!
డ్వాక్రా అని ఎన్ని పథకాలు ఉన్నాయి, దాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వేస్తారు. ఆ గ్యారంటీ పక్కా ఉంది.
ఓకే.
కారుమూరి నాగేశ్వరరావు హండ్రెడ్ పర్సెంట్ వస్తారు, దాంట్లో తేడా ఏమి లేదు.
ఓకే. ఎందుకని జాయిన్ అయ్యారు? మీ ఎంతమంది వేరే పార్టీలో ఉండేవారు కదా!
మా జనసేనలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, కానీ మాకు కావాలి రావాలని జగన్ అని మేము జాయిన్ అయ్యాం.
ఇప్పుడు ఎందుకని? హ్మ్. అంటే ఎందుకంటారు జగన్ గారి పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది.
హ్మ్.
బొల్లి మసలోడు అంతా కాదు, రుణమాఫీ చేస్తానని చేయలేదు, ఈయన చేసాడు కాబట్టి జాయిన్ అవుతున్నారు అందరూ.
హ్మ్. హ్మ్. ఎలా ఉండబోతుందండి? అంటే క మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎలా చేస్తున్నారండి ఇక్కడ?
మళ్ళీ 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 బంగారులా చేస్తున్నారు. కారుమూరి నాగేశ్వరరావు చేసేది ఏమి లేదు, బంగారులా చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన ఏం క్వాలిటీ ఏమి లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఈ ఎలక్షన్‌లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. గెలిచే అవకాశం ఉందంటారా?
మళ్ళీ ఆయనే మళ్ళీ ఆయనే ఎమ్మెల్యే.
హ్మ్. ఎలా ఉందండి ప్రజల్లో ఆయన గురించి ఏమంటున్నారు?
ఆయన బాగా చంద్రం బాగానే ఉందండి ఆయన గురించి.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఏం కావాలి, మళ్ళీ ఆయనే సీఎం, జగనే సీఎం, మళ్ళీ MLA ఆయనే.
ఓకే అండి. ఓకే. Thank you. పరిపాలన ఎలా ఉంది?
జగన్ పరిపాలన క్లాస్ అండి.
ఆ!
పరిపాలన బాగుందండి, బాగా చేస్తున్నాడు.
ఆ!
మళ్ళీ అభివృద్ధి రావాలని మళ్ళీ జగన్ కోరుకుంటున్నారు అందరూ.
ఆ!
మన మళ్ళీ వస్తాడు జగన్నే ముఖ్యమంత్రి అవుతాడండి.
ఆ!
అభివృద్ధి పనులు కూడా చేస్తాడు బాగానే.
ఆ!
ఇది ఇప్పుడు మీద బాగా ఎక్కువ చేస్తాడు. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు కూడా నెగ్గుతారు తక్కువ మీద.
ఓకే. ఎలా చేస్తున్నారండి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు పరిపాలన ఎలా చేస్తున్నారు ఇక్కడ?
బా బాగా చేస్తాడు, అందరికి అందుబాటులో ఉంటాడు, వస్తాడు, కేకేస్తూ వస్తాడు, అన్నీ బాగా చేస్తాడు.
ఆ! ఆ! ఏమంటున్నారండి ప్రజలు ఈయన గురించి?
ప్రజలు ఏం పర్లేదు, బాగా చేస్తాడు, వేస్తా ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
తక్కువ మెజారిటీతో నెగ్గుతాడు
హ్మ్. అదేలెండి. నెగ్గడమైతే పక్కా. ఆ!
పక్క. మళ్ళీ ఉప ముఖ్యమంత్రి అవుతాడు కారుమూరి.
హ్మ్. అభివృద్ధి పరంగా చూసుకుంటే ఏం చేశారంటారా? ఆహ్, తణుకు నియోజకవర్గం పరంగా గాని?
చేసాడు, చేస్తా, బాగా చేస్తాడు. కానీ
ఆ! గవర్నమెంట్ ఏది వస్తదనుకుంటున్నారు ఈసారి?
వైఎస్ వస్తాడు, జగన్మోహన్ రెడ్డి.
వైఎస్. జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుందండి.
ఎందుకంటారు?
సంక్షేమ పథకాలు చాలా పెట్టాడండి. అమ్మ ఒడి ఒకటి, రైతు భరోసా ఒకటి, అలాగే సంక్షేమ పథకాలు పథకాలన్నీ కూడా చాలా బాగా అందుతున్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు మనీ కూడా సీఎం అవుతారండి ఆయన.
ఆ! అంటే మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎలా చేస్తున్నారు పరిపాలన ఎలా ఉంది?
ఇంకా ఆయన పరిపాలన చాలా బాగుందండి.
హ్మ్.
మాకు ఏది కావాలన్నా కనుమ నాగేశ్వరరావు దగ్గరికి వచ్చి అడుగుతామండి, చిన్న పనికైనా పెద్ద పనికైనా.
హ్మ్. ఆ!
ఆయన ప్రతి పని ఆయన చేస్తాడండి. ఆయన మేము మామూలుగా ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా కదండి, ఒక సామాన్య మనిషిగా వచ్చి కలిసి కలిసి వెళ్తామండి మేము.
హ్మ్. హ్మ్. అంటే మామూలుగా ప్రజల్లో ఎలా ఉందండి ఈయన గురించి స్పందన మంత్రి గారి గురించి?
చాలా బాగుందండి ఆయనది.
హ్మ్.
ఆయన ఎప్పుడు ఇప్పుడు కదండి, ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఆయన మాకు అన్ని అన్ని పనులు చేసాడండి.
హ్మ్. కానీ కొంతమంది అభివృద్ధి లేదు, కొంచెం సరిగ్గా చేయట్లేదని చెప్పేసి కొంత ఇదైతే ఉంది దాని గురించి ఏమంటారు?
అలాగే అంటారండి అన్నీ. అభివృద్ధి అంటే ఇంక దీనికంటే అభివృ అభివృద్ధి ఏముంటుందండి?
హ్మ్.
మాకు ఇక్కడే కారుమూరి నాగేశ్వరరావు గారు మాకు ఇప్పుడు కదండి, ఎప్పటి నుంచో వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు గెలిచినప్పుడే బోలు పనులు చేశాడండి ఆయన.
హ్మ్. హ్మ్.
ప్రతి సామాన్య పేదలకు అన్నీ చూసింది కారుమూరి నాగేశ్వరరావు గారు చూసారండి.
హ్మ్. ఈసారి మరి ఎమ్మెల్యే గెలుస్తారంటారా తణుకు నియోజకవర్గంలో?
గెలుతారండి, యాభై వేల మెజార్టీతో గెలుతాడండి ఆయన.
హ్మ్. గవర్నమెంట్ ఏది వస్తదనుకుంటున్నారు? ముఖ్యమంత్రి ఎవరు అవుతారనుకుంటున్నారు?
జగన్ గారు అవుతారండి.
హ్మ్.